Ashok, door open చేయరా. అశోక్, ఏమైంది వీడికి? ఏంట్రా డోర్ ఓపెన్ చేయరా. అశోక్, డోర్ ఓపెన్ చేయరా. అశోక్, డోర్ ఓపెన్ చేయరా. అశోక్, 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 ఏమైందిరా? అశోక్, ఏమైందిరా? నువ్వు తప్ప నాకెవరున్నారు? దేవుడా, ఏం చేయను?
నేను కాస్త ఆలస్యంగా వచ్చుంటే ఏం జరిగేదో ఊహించడానికి భయంకరంగా ఉంది.
I'm really sorry రా.
చెప్పు అశోక్.
అరే విష్ణు, ఎక్కడున్నావురా? మూవీకి వెళ్దామన్నా? నేను ఆల్రెడీ బయలుదేరిపోయా.
అశోక్, అది
ఏంట్రా డల్గా మాట్లాడుతున్నావు?
అయిపోయిందిరా అశోక్. ఐషు నన్ను కాదని వేరే వాడితో తిరుగుతుంది. అది భరించలేకపోతున్నాను రా.
ముందు నువ్వెక్కడున్నావు చెప్పు, వస్తున్నా.
నీకు జరిగిన విషయంలో ధైర్యం చెప్పగలిగాను, కానీ నాకంత ధైర్యం లేదురా. సారీరా అశోక్, నన్ను క్షమించు. ఎన్ని జన్మలకైనా నా ఫ్రెండ్గా రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
అరే విష్ణు, చంపేస్తా నా కొడకా. నువ్వెక్కడున్నావు చెప్పు, వస్తున్నా.
ఎందుకురా ఈ అమ్మాయిలు ఎలా తయారయ్యారు? మనసిచ్చిన వారితో చివరి వరకు ఉండలేరా? ఇట్లా ఎంతమందిని మోసం చేస్తారా వీళ్ళు? మనలాంటి వాళ్ళని మోసం చేసి ఏం సాధిస్తారు? చ, బాయ్ రా అశోక్.
రాయ్, ఎంత పని చేసావురా. కాసేపట్లో జీవితాన్ని తలకిందులు చేసేసావు. నాకింత చెప్పిన వాడిని నీకెలా చావాలనిపించిందిరా? అయ్యో, నిన్నీ పరిస్థితికి తీసుకొచ్చిన అమ్మాయిని వదిలిపెట్టను. అలా అని ప్రేమతో మోసం చేసిన ఏ అమ్మాయిని వదిలిపెట్టను.
అరే విష్ణు, నిజంరా.
పవన్, స్లోగా పోనీ. ఆ, ఆపు.
హలో.
హలో, నాకెందుకు ఫోన్ చేశావు?
వాట్సాప్లో ఒక వీడియో పంపించాను చూడు.
అశోక్, అది
చూసాక ఇదే మాట చెప్పు.
అశోక్, అది నేను కావాలని మోసం చేయలేదు అశోక్.
నాకు తెలుసు గీత. రేయ్, నువ్వు పక్కావో. నా ఫ్రెండ్ని కాదని వీడితో తిరుగుతావా? నీకు కొంచెమైనా బాధ లేదా?
మా ఇంట్లో వాళ్ళు ఆయన ఒప్పుకోలేదు, అందుకే.
సరే, నీ సంగతి తర్వాత చూస్తా.
ప్రేమించి మోసం చేసిన ప్రతి అమ్మాయికి ఇదే గతి పట్టేలా చేస్తా. అందుకే అలా చేయాల్సి వచ్చింది.
అదంతా సరే, మా ఫోటోస్ ఆ రూమ్లో ఎందుకున్నాయి?
<laughs> మీరేమైనా పత్తిత్తలు అనుకుంటున్నారా? ఈ రిలేషన్కి ముందు ఎవరో ఒకరిని మోసం చేసిన వాళ్ళే కదా.
ఆగ్రామ్, ఈ పని కంటే ముందు ఇంకో పని బ్యాలెన్స్ ఉంది, ముందు అది కానిద్దాం. వస్తా. ఇదిగో నీ పేరు మీదున్న పదెకరాల కొబ్బరి తోట, ఈ విల్లా, ఇంకా గెస్ట్ హౌస్ అన్నీ నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకున్నా. సంతకం చెయ్యి. చెయ్యి. చేస్తావా చేస్తావా?
చేస్తా.
Good bye Ashok. ఏంటి స్మోక్?
ఏంటిది?
ఏదో జరుగుతుంది ఇక్కడ.
ఏంటిదంతా?
ఎక్కడి నుంచి
ఈ స్మోక్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఈ పొగ? ఏం జరుగుతుంది?
కావ్య, ఏంటిది ఈ పొగ? ఎక్కడి నుంచి వస్తుంది?
అశోక్
అశోక్ ఏడి?
అశోక్ ఏడి? లాస్య, కావ్య, అశోక్ వచ్చే లోపల ఈ విల్లా నుంచి మనం బయటపడాలి.
ఎస్ రామ్, లేకపోతే మన ప్రాణానికే ప్రమాదం.
బయటికెళ్దాం, ఏదో ఒకటి దొరుకుతుంది. పదండి వెళ్దాం.
Let's go.
కమాన్, పదండి.
ఎంత వెతికినా బయటికి వెళ్లే మార్గం దొరకట్లేదు.
అవును, ఇక్కడే మార్గం లేదు.
బయటికి వెళ్ళే దారి కోసం ఇల్లంతా వెతకను లాస్య. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
మనం చనిపోతామా రామ్?
నేను ఇక్కడ ఉండగా నీకేం భయం లేదు కావ్య.
If you guys are not subscribe and you're watching this video, subscribe. Other ting ting ting, huh, subscribe.